హాయ్ అండి, ఇవాళ మడత కాజా చేస్తున్నా. పిండిని మైదా పిండి జల్లించి ప్లేట్లో వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం తినే సోడా. ఇదిగోండి, ముందుగానే డాల్డా వేడి చేసి ఇదిగోండి దీంట్లో వేసి కలపాలి. పిండిలో వేసి ఇలాగ కలుపుకోవాలి పిండిని. ఇదిగోండి, ఇలాగ ముద్ద అవ్వాలి. కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసి తగినంత వాటర్ వేసి ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలపాలి. ఇదిగోండి, ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాకం రెడీ చేద్దాం. పది నిమిషాలు పక్కన పెట్టి పిండిని ఇదిగోండి ఇలాగ మూత పెట్టి పిండిని పక్కన ఇదిగోండి ఇప్పుడు పాకం రెడీ చేయాలి. ముందుగా వాటర్ వేసి ఇదిగోండి షుగర్ వేయాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసి బాగా కలపాలి. ఇదిగోండి, ఇదిగోండి పిండి ఇలాగ మెత్తగా అయింది. ఇదిగోండి ఇలాగ మెత్తగా అవ్వాలి. ఇదిగోండి ఇలాగ వేసి ఇదిగోండి ఇదిగోండి, కొంచెం మైదా వేసి పల్సగా చేయాలి, చాలా పల్సగా. ఇదిగోండి, ఇంత పల్సగా ఒత్తుకోవాలి. తర్వాత వేడి చేసిన డాల్డా వేయాలి. ఇదిగోండి, డాల్డా వేసి బాగా పట్టించిన తర్వాత అప్పుడు కొంచెం బియ్యపిండి ఇదిగోండి కొంచెం బియ్యపిండి వేయాలి. ఇదిగోండి బియ్యపిండి. పొరలు పొర పొరలు పొరలుగా రావాలంటే మడత కాజా ఇలా చేయాలి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇలాగా పక్కన పెట్టి ఇంకో పిండి ముద్ద తీసుకొని ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వేడి చేసిన డాల్డా వేసి ఇలాగా దాంట్లోనే కొంచెం బియ్యం పిండి వేసి ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు కట్ చేసుకోవాలి. అర ఇంచు మందం ఉండాలండి. ఇదిగోండి కరెక్ట్ అర ఇంచు మందంలో కట్ చేసుకోవాలి మేము. అర ఇంచు మందంలో ఈ ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి ఈ ముక్కలన్నీ దీంట్లో పెట్టి ఇదిగోండి, ఇలాగ ఒత్తుకోవాలి. ఇలాగ ఒత్తుకొని కొంచెం ఇలాగ ప్రెస్ చేయాలి. ఇదిగోండి, ఇలాగ ప్రెస్ చేసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇదిగోండి, కొంచెం ఇలాగ ప్రెస్ చేసి అప్పుడు కొంచెం ఒత్తాలి, అంతే. ఇదిగోండి, ఇలాగ కొంచెం ప్రెస్ చేసి అన్నీ అలాగ చేసి పక్కన పెట్టాలి. ఇదిగోండి, నూనె వేసుకొని కడాయిలో నూనె వేడయిన తర్వాత ఇప్పుడు నూనె ఇంకా కొంచెం వేద్దామండి, సరిపోదు ఆయిల్. అండి ఇదిగోండి, నూనె బాగా మరిగింది కదండి. ఇప్పుడు కాజాలు వేసేస్తున్నా. ఇదిగోండి, అన్నీ వేసేయాలి. సిమ్ములో పది నిమిషాలు పెట్టాలండి, సిమ్ములో ఉంచాలి పది నిమిషాలు. ఇదిగోండి, అన్నీ వేసిన తర్వాత పది నిమిషాలు సిమ్ములో. హాయ్ అండి, ఇదిగోండి పది నిమిషాలు పొయ్యి కట్టేసి మరిగిన నూనెలోనే ఉంచాలి ఇలాగా. ఇప్పుడు పొయ్యి పొయ్యి వెలిగించాలి. ఇదిగోండి, ఇప్పుడు పొయ్యి వెలిగించాలి. ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేయాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా.
ఇదిగోండి పాకం రెడీ అయింది. ఇదిగోండి పాకం, ఇదిగోండి కాజాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఇలాగా వేసి పాకంలో వేసి పది నిమిషాలు పక్కన పెట్టాలి. అప్పుడు పాకం కాజాలకి బాగా పట్టిద్ది. ఇదిగోండి ఇదిగోండి కాజాలన్నీ వేసి ఇదిగోండి పాకం అంతా కాజాలకి పట్టాలి. పది నిమిషాలు పక్కన పెడితే పట్ పాకం అంతా కాజాలు పట్టు పడతాయి, కాజాలకి పట్టిద్ది. ఇలాగ ఇదిగోండి ఇదిగోండి ఇలాగ తీసి కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇదిగోండి యాలకుల పౌడర్, పాకంలో వేయలేదు కదా యాలకుల పౌడరు. ఇదిగోండి మడత కాజా ఎలా ఉందో చూసి చెప్తా ఉండండి. చూసారండి? ఇదిగోండి ఎంత గుల్లగా వస్తాయండి మడత కాజాలు. నేను చే నేను చేసినట్టుగా నేను చెప్పినట్టుగా చేయండి, ఎంత గుల్లగా వస్తాయి. వారం రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇదిగోండి మడత కాజా రెడీ. చూసారా? టేస్ట్ అయితే సూపర్.